Hi అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను ఎంతో yummy yummy eggless cool cake ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ కేక్ చేసుకోవడం చాలా అంటే చాలా సింపుల్ అండ్ ఈజీ కూడా. ఈ కేక్లో వాడే ఏ ఇంగ్రీడియంట్ కూడా పర్టికులర్గా బయటికి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరమే లేదండి. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. మరి ఇంత సాఫ్ట్ ఫ్లఫీ జ్యూసీ కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దామా? ఈ కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఇక్కడ ఒక కప్ బొంబాయి రవ్వను తీసుకోండి. అదే సూజీ అంటారు కదా, ఆ రవ్వని తీసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న ఈ రవ్వని మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా కొంచెం బరకలా ఉండేలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న రవ్వని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు కాచి చల్లార్చిన పాలు పోసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇందులో అరకప్పు వరకు పెరుగును కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. మనం ఇందులో వాడే పాలైనా పెరుగైనా రూమ్ టెంపరేచర్లో ఉండేలాగా చూసుకోండి. ఇక్కడ నేను చూపించిన విధంగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని ఒక అరగంట మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మళ్ళీ మిక్సీ జార్ తీసుకొని అందులో అరకప్పు వరకు షుగర్, 4-5 యాలకులు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి ఎంత మెత్తగా గ్రైండ్ అయిపోయిందో. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ని పక్కన పెట్టుకోండి. మరో పక్కన పిండి నానేలోపు డ్రై ఫ్రూట్స్ని తీసుకొని డ్రై ఫ్రూట్ కట్టర్తో కానీ నైఫ్తో కానీ ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇంకో పక్కన ఒక బౌల్ తీసుకొని అందులో పావు కప్పు షుగర్, అరకప్పు వేడి నీళ్ళను పోసుకొని స్పూన్తో బాగా కలుపుకొని ఈ షుగర్ సిరప్ను కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కేక్ని బేక్ చేసుకోవడానికి మీ దగ్గర కేక్ టిన్ ఉంటే కేక్ టిన్ తీసుకోండి. లేకపోతే ఇలా మందంగా ఉన్న గిన్నెని తీసుకొని ముందు గిన్నె మొత్తానికి అంటే అంచులకు కూడా బాగా ఆయిల్ పట్టించండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పట్టించండి. నెక్స్ట్ గిన్నెలో బటర్ పేపర్ మీ దగ్గర అవైలబుల్లో ఉంటే బటర్ పేపర్ వేసుకోండి. లేకపోతే మీ దగ్గర గోధుమ పిండి ఉంటుంది కదా, గోధుమ పిండి వేసుకొని గిన్నె మొత్తానికి బాగా పట్టించి గిన్నె పక్కన పెట్టుకోండి. నేనైతే ఇక్కడ బటర్ పేపర్ని యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ పైన అడుగు బాగా మందంగా ఉన్న గిన్నెను పెట్టుకొని మధ్యలో ఒక స్టాండ్ని కానీ స్టాండ్ లేని వాళ్ళు ఇలా ఒక ప్లేట్ని తీసుకొని బోర్లించి పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని కవర్ చేసి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా వేడెక్కనివ్వండి. ఇవన్నీ చేసేలోపు పిండి బాగా నానిపోయి ఉంటుంది. చూడండి, బాగా నాని ఇలా గట్టిపడిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా కొంచెం కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పావు కప్పు నూనెను కూడా వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోండి. మీరు నూనె ప్లేస్లో నెయ్యినైనా తీసుకోవచ్చు.
కానీ మీరు నూనె తీసుకోవాలనుకుంటే ఏ ఫ్లేవర్ లేని నూనెని తీసుకోండి. అంటే సన్ఫ్లవర్ ఆయిల్ని కానీ రైస్ బ్రౌన్ ఆయిల్ని కానీ తీసుకోండి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా వన్ డైరెక్షన్లోనే బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక చిటికెడు ఉప్పు, half spoon baking soda, half spoon baking powder వేసుకొని మొత్తం కలిసేలాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. పిండి ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో వస్తే కేక్ బ్యాటర్ పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు పిండిని మనం ఇందాక కేక్ బేక్ చేసుకోవడానికి గిన్నెని తీసుకున్నాం కదా, ఆ గిన్నెలో మొత్తం పిండిని పోసేసుకోండి. ఇలా పిండిని మొత్తం పోసేసుకున్నాక 4-5 టైమ్స్ గిన్నెని బాగా ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఇందులో ఉన్న ఎయిర్ మొత్తం పోతుంది, కేక్ కూడా బాగా ఉబ్బుతుంది. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద ప్రీహీట్ చేసుకుంటున్న గిన్నె ఉంది కదా, గిన్నెలో పెట్టేసుకొని మొత్తాన్ని ఈ విధంగా బాగా కవర్ చేసేసి లో ఫ్లేమ్లోనే 30 to 35 minutes ఉండనివ్వండి. 30 మినిట్స్ అయినప్పుడు ఒకసారి కేక్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కేక్ ఉడకకపోతే ఇంకొక 5 మినిట్స్ అలానే ఉండనివ్వండి. 35 మినిట్స్ తర్వాత మూత తెరిచి మీ దగ్గర టూత్ పిక్ ఉంటే టూత్ పిక్తో కానీ లేకపోతే ఒక పుల్లతో కానీ నైఫ్తో కానీ గుచ్చి ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. పిండి ఇలా అంటకుండా ఉంటే కేక్ ఉడికిపోయినట్లే. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నె బయటికి తీసుకోండి. కేక్ పూర్తిగా చల్లారాక నైఫ్తో ఇలా ఎడ్జెస్ని లూజ్ చేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెని ఒక ప్లేట్ తీసుకొని అందులోకి బోర్లిచ్చి బాగా ట్యాప్ చేయండి. ఇలా చేశాక పైన ఉన్న టిష్యూ పేపర్ని మొత్తాన్ని రిమూవ్ చేయండి. టిష్యూ పేపర్ని రిమూవ్ చేసుకున్నాక కేక్ని ఇలా ఫ్రంట్కి టర్న్ చేసేసి టూత్ పిక్తో కానీ ఇలా పుల్లను కానీ తీసుకొని కేక్ మొత్తాన్ని బాగా గుచ్చండి. ఇలా చేయడం వల్ల దీనిపైన మనం షుగర్ సిరప్ పోసుకుంటాం కదా, కేక్ మొత్తం బాగా పీల్చుకుంటుంది. ఇలా కేక్ మొత్తం గుచ్చుకున్నాక ఇంతకు ముందు ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ని కొంచెం కొంచెంగా కేక్ మొత్తం మీద పోసుకోండి. నాకైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్న సిరప్ మొత్తం కేక్కి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కేక్ని మనం ఇంతకుముందు మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఆ డ్రై ఫ్రూట్స్తో కేక్ మొత్తాన్ని గార్నిష్ చేసుకోండి. ఇలా మొత్తం గార్నిష్ చేసుకొని మిడిల్లో మీకు చెర్రీ కానీ స్ట్రాబెర్రీ కానీ అవైలబుల్లో ఉంటే మిడిల్లో పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల కేక్ లుక్ చాలా అంటే చాలా బాగుంటుంది. నా దగ్గర చెర్రీ కానీ స్ట్రాబెర్రీ కానీ ఏది అవైలబుల్లో లేదు కాబట్టి నేను మధ్యలో ఖర్జూరం పెట్టుకున్నాను. కేకును మొత్తం ఇలా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో కనీసం ఒక గంట సేపు అయినా పెట్టుకోండి. అప్పుడే సిరప్ కేకుకు బాగా పట్టేసి కేక్ చాలా సాఫ్ట్గా, ఫ్లఫీగా, జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటుంది. అంతే, ఎంతో జ్యూసీ జ్యూసీగా ఉండే కూల్ కేక్ రెడీ. ఈ కేక్ నాకు, మా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ పిచ్చి పిచ్చిగా నచ్చేసిందండి. మీరు కూడా ఈ న్యూ ఇయర్కి ఖచ్చితంగా ఈ కేక్ని ట్రై చేయండి. ఎక్కువ టైం కూడా పట్టదు కదా, చాలా ఈజీగా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. మీకు కనుక నేను చేస్తున్న ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ బ్లెస్సింగ్స్, మీ సపోర్ట్ నాకు ఇస్తూ ఉండండి. అంతేకాదు, ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.